తెలంగాణలో పది యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీలను నియమించిన ప్రభుత్వం. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో పది యూనివర్సిటీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఛార్జ్ వీసీలను నియమించింది. సీనియర్ ఐఏఎస్ అధికారులను వైస్ ఛాన్సలర్లుగా నియమిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. కొత్తగా నియమితులైన వీసీలు అయితే మనకి ఇక్కడ లిస్ట్ అయితే వచ్చిందనమాట. Osmania university Dana Kishore, J N T U Burra Venkatesham, Kakatiya university Karuna Vakati, Ambedkar open university Rizvi, Telangana university Sandeep Sultania, Potti Sriramulu Telugu university Shailaja Ramaiyer, Mahatma Gandhi university Naveen Mittal, Satavahana university Surendra Mohan, Palamuru university Nadeem Ahmed, Jawaharlal Nehru architecture and finance university Jayesh Ranjan. So వీరిని అయితే నియమించడం అయితే జరిగిందనమాట వీసీల కింద. సో ఇప్పుడే మనకు అప్డేట్ కింద అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.